ఆనందం.
ఇలా pawan kalyan చూస్తున్నారు, ఆయన రాజకీయ ప్రవేశం దగ్గర నుంచి ఈ రోజున ఇరవై ఒక్క స్థానాలకు ఇరవై ఒక్క స్థానాలు విజయం సాధించే వరకు చూశారు. ఎలా ఉండబోతుంది ఆయన ఆలోచన, ఆయన ప్రయాణం ఎలాగా మీరు
ఆయన ఎట్లా ఉంటాడో కూడా తెలియదు నాకు, ఆయన గురించి ఏమీ తెలియదు నాకు. తెలియనప్పుడు నేను కామెంట్ చేశాను.
ఎలాగ ఇప్పుడు వరకు?
నమస్తే అండి, నేను rajak. జనసేన టీడీపీ మధ్య బంధానికి విఘాతం కలిగించేలా కొంతమంది టీడీపీ పార్టీ నాయకులు ఇప్పటికీ కూడా మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇది నష్టాన్ని చేకూర్చిద్ది మహాప్రభో అని ముందు నుంచి చెప్తున్నప్పటికీ కూడా మనందరికీ కూడా తెలిసిందే, deputy C M comments Nara Lokesh గారి విషయంలో ఎవరు చేశారు? మహాసేన రాజేష్ చేశాడు. చేస్తే ఏం జరిగింది? చివరాఖరికి ఆ పార్టీ బయటకు వచ్చి అలాంటివి ఏవీ లేవని చెప్పింది. ఆ తర్వాత టీజీ భరత్ గారు చెప్పారు, ఆ తర్వాత పోలిట్ బ్యూరో సభ్యులు మాట్లాడారు, అదేవిధంగా సోమిరెడ్డి గారు కావచ్చు, రఘురామకృష్ణంరాజు గారు కావచ్చు, అదేవిధంగా ఏబిఎన్ డిబేట్లో కావచ్చు, రకరకాలు చెప్పారు. సో ఇదంతా అయిపోయింది కదా, మళ్ళీ ఇప్పుడు నువ్వెందుకు తీసుకొస్తున్నావు అని చెప్పేసి నన్ను అడగొచ్చు మీరు. మళ్ళీ చెప్తా, ఈ రోజున బిగ్ టీవీ అని ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో జేసీ దివాకర్ రెడ్డి గారు మాట్లాడి మాటలు ఏవైతున్నాయో ఆ మాటలు కారణంగా రేపటి రోజున ఇబ్బందులు పడే అవకాశం అయితే ఉంటుంది కూటమి పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఈయన ఈయన ఊహలు మాత్రమే ఈయన ఊహలు మాత్రమే ఆయన కూడా అదే చెప్పాడు, నా ఊహాగానం మాత్రమే. ఈ ఐదు సంవత్సరాల్లో నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర రాజకీయాల్లో చక్రం తిప్పే అవకాశాలు అయితే ఉన్నాయి అని చెప్పి చెబుతూనే సదరు యాంకర్ ఉన్నాడు, అడిగాడు మరి సీఎం ఎవరవుతారు అని. ఎందుకంటే pawan kalyan గారు ఉన్నారు, nara lokesh గారు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు. మరి సీఎం ఎవరవుతారు అని చెప్పేసి అడిగితే ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఇంకెవరు అవుతారు, చంద్రబాబు నాయుడు గారి తర్వాత నారా లోకేష్ గారే కదా అయ్యేది అని చెప్పేసి చాలా స్మూత్గా చెప్పారన్నమాట. మీరు స్మూత్గా చెప్పినంత హ్యాపీగా గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళట్లేదు అది. నారా లోకేష్ గారిని సీఎం చేస్తారా లేదా pawan kalyan గారు సీఎం చేస్తారంటే అటు పక్క నుంచి టీడీపీ దగ్గర నుంచి అటాక్ స్టార్ట్ అవుతుంది, ఇటు నుంచి జనసేన దగ్గర నుంచి అటాక్ స్టార్ట్ అవుతుంది. రెండు పార్టీ కార్యకర్తలు కేడర్ కలిసి ఉండాలి, ఆ విధంగా ముందుకెళ్ళాలి అనే వ్యూహరచనలో నాయకత్వం ఉంటే ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, కొంతమంది మాట్లాడుతున్న తీరు, nara lokesh గారు ఒకవేళ ముఖ్యమంత్రి అయితే అందరూ కూడా సభలు సమావేశాలు ఏర్పాటు చేసుకొని కార్యకర్తల్ని అందరినీ కూడా ఒక వైపుకు తిప్పి వాళ్ళని మలిచి చేసేదానికైతే అవకాశం అయితే ఉంటుంది. బట్ జనసేన పార్టీ ఒప్పుకోవాలి కదా, జనసేన పార్టీ క్యాడర్ ఒప్పుకోవాలి కదా, బీజేపీ పార్టీ ఒప్పుకోవాలి కదా, మూడు పార్టీ నేతలు కదా ఒప్పుకోవాల్సిందే. నెంబర్ వన్. ఇక ఇంకో మాట చెప్పాడు, pawan kalyan గారి గురించి కూడా అడిగాడు అనమాట. అంటే స్ట్రైక్ రేట్ హండ్రెడ్ పర్సెంట్ కొట్టాడు కదా, ఇరవై ఒకటి ఇరవై ఒక్క స్థానాలు వచ్చినాయి కదంటే జేసీ దివాకర్ రెడ్డి గారు అన్న మాట తర్వాత నాకు ఫ్యూజీ లెగిసింది. pawan kalyan గురించి నాకేం ఐడియా లేదు, అవగాహన లేదు, ఆయన గురించి నాకే సమాచారం లేదు, కాబట్టి సమాచారం లేనప్పుడు అవగాహన లేనప్పుడు నేను ఎలా మాట్లాడతానని చెప్పేసి స్కిప్ చేసినటువంటి పరిస్థితి. మీకు నచ్చినా నచ్చకపోయినా స్కిప్. pawan kalyan గారంటే గత పద్నాలుగు పదేళ్లుగా రాజకీయాల్లో ఉన్నాడు కాబట్టి ఆయన ఏం చేశాడు అనేది కాబట్టి ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి తెలుసు.
మీకు నచ్చినా నచ్చకపోయినా మాటలో మాట ఒక ఒక రెండు విషయాలన్నా చెబితే రెండు ఇరువైపుల నుంచి క్యాడర్ ఏదైతే ఉందో వాళ్ళు సంయమనం పాటిస్తారు. మీ మీద గౌరవభావం కూడా పెరిగిద్ది. ఇప్పుడు తగ్గిద్దని కాదు, పెరుగుతుంది ఇంకా. బట్ ఏంటంటే నారా లోకేష్ గారు సీఎంని చేస్తారు, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్తారు, పవన్ కళ్యాణ్ అంటే ఏంటో తెలియదంటే మళ్ళీ చెప్తున్నా, నెక్స్ట్ ఎలక్షన్స్కి యునానిమస్గా నారా లోకేష్ గారిని సీఎం చేస్తారు అని చెప్పేసి గనక తీసుకుంటే, ఆ నిర్ణయం తీసుకుంటే గనక ఆంధ్ర రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రం మారింది. పవన్ కళ్యాణ్ చెప్పినా సరే ఓట్లేరు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళి ఓట్లు వేస్తారంటే ఓట్లు వేయకపోవచ్చు, బట్ ఓటింగ్ వేయడానికి కూడా రాదు. ఎక్కడో దుబాయ్ నుంచి, ఎక్కడో షార్జా నుంచి, ఎక్కడో అమెరికా నుంచి, ఎక్కడో యూకే నుంచి, ఎక్కడో ఆస్ట్రేలియా నుంచి, ఎక్కడో హైదరాబాద్, బెంగళూరు, తమిళనాడు, చెన్నై, నార్త్ ఇండియా నుంచి వచ్చి మన ఎలక్షన్స్లో వ్యక్తిగత డబ్బు ఖర్చు పెట్టుకొని, గుర్తుపెట్టుకోండి, ఐదు ఇక్కడ నుంచి విజయవాడ వచ్చి, విజయవాడ నుంచి లేదంటే ఇక్కడ నుంచి వైజాగ్ వెళ్ళి రావాలంటే ఎంత ఖర్చు తెలుసా? ఈ చేతిలో రెండు వేలు పట్టుకొని టికెట్లు పెడితేనే అవుతుంది, కేవలం హైదరాబాద్ వైజాగ్ ప్రాంతాల నుంచి వస్తేనే. సో అంత చేసినారు. అదేవిధంగా ఒక సామాజిక వర్గం మొత్తాన్ని కూడా పవన్ కళ్యాణ్ తట్టి లేపినాడు. దయచేసి ఒక సామాజిక వర్గం అంటే కాపు సామాజిక వర్గం, వాటి వారి ఓటింగ్ అనేది మెజారిటీ ఉంది ఆంధ్ర రాష్ట్రంలో. వాళ్ళు కాపులు కావచ్చు, తూర్పు కావచ్చు, శెట్టి బలిజలు కావచ్చు, మిగిలిన మున్నూరు కాపులు కావచ్చు, వీళ్ళందరినీ కలిపితే అయ్యే పర్సంటేజ్ డిఫరెంట్ అనమాట. సో మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి అడిగినప్పుడు టీడీపీ పార్టీ నాయకులు ఎవరైనా సరే ఒక మాట చెప్పండి. మీ మనసులో చెప్పాలని కాంక్ష కోరిక లేకపోయినా తప్పనిసరిగా దాన్ని బయటికి తీయాల్సిందే. ఎందుకంటే అది కూటమికి ఇబ్బంది పాలవుతుంది. ఈ కూటమి కట్టిందే పవన్ కళ్యాణ్, రాజకీయం చేసిందే పవన్ కళ్యాణ్, అధపాతలను తొక్కితని ఛాలెంజ్ చేసిందే పవన్ కళ్యాణ్. ఇదే పవన్ కళ్యాణ్ నెక్స్ట్ ఎలక్షన్స్లో ఇదే జగన్మోహన్ రెడ్డి గారితో పొత్తు కడితే పరిస్థితులు ఎలా ఉంటాయో ఊహించుకోవడానికే మీ ఊహకు వదిలేస్తా. ఎందుకో చెప్తా, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నలభై శాతం ఓటింగ్ ఉంది, టీడీపీ పార్టీ దగ్గర నలభై శాతం ఓటింగ్ ఉంది, జనసేన దగ్గర ఇరవై శాతం ఓటింగ్ ఉంది. ఆ ఇరవై అటెల్నా విన్ను ఇటెల్నా విన్ను, సో విన్ను మాత్రం పక్కా, గేమ్ చేంజర్. దయచేసి దయచేసి కేడర్ మనోభావాలు దెబ్బతీయొద్దు. నాయకులు బాగున్నారు, చంద్రబాబు నాయుడు గారు బాగున్నారు, పవన్ కళ్యాణ్ గారు బాగున్నారు, నారా లోకేష్ గారు బాగున్నారు, టీడీపీ పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు సత్సంబంధాలు మెయింటైన్ చేస్తున్నారు. ఆ ర్యాపోని మీరు మెయింటైన్ చేయండి దయచేసి. ఎందుకంటే మనకి డెవలప్మెంట్ ఇంపార్టెంట్. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే కనుక రెండు కోట్ల ఐదు లక్షల కోట్లు అప్పు చేస్తారు. ఆ అమ్మ అమ్మఒడి ఇంత, ఆ వసతి దీవెన ఎంత, విద్యా దీవెన ఎంత, వాళ్ళకి రుణమాఫీ, ఆ వీళ్ళకి ఇచ్చేద్దాం, అది చేద్దాం, ఇది చేద్దాం, వెళ్ళిపోతాయి. అలాగా మనకి అమరావతి కావాలి, మన అమరావతి మనం డెవలప్ చేయాలి. చంద్రబాబు నాయుడు గారి వల్లే అవుతుంది, అది కూటమి ప్రభుత్వం వల్ల అవుతుంది. ఎందుకు ఇలాగా ఇలాంటి ఎందుకు బేస్లెస్ అసలుకి ఇంత సెన్సిబుల్గా ఎందుకు మాట్లాడుతున్నారు? మాట్లాడేదో కొంచెం టాక్టికల్గా మాట్లాడొచ్చు కదా. జేసీ దివాకర్ రెడ్డి గారు అంటే రాజకీయాల్లో డక్కా ముక్కలు తిన్న వ్యక్తి, పెద్ద పెద్ద వాళ్ళే, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు లాంటి వాళ్ళే ఫైట్ చేసినటువంటి వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారు టైంలో కూడా గొంతెత్తి మాట్లాడినాడు. సో ఆయన దమ్ము గురించి మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. బట్ ఏంటంటే ఎందుకో మరి పెద్ద ఆయనకి pawan kalyan గారు అంటే ఇష్టం లేదో నాకైతే తెలియదు, కానీ పెద్ద ఆయన ఇలా మాట్లాడతారైతే నేను అనుకోలేదు. ఎందుకంటే పెద్ద ఆయన కనుక ఒక పాజిటివ్ మాట చెప్పుంటే కనుక నేను పది వీడియోలు చేసేటోడు, అంటే జేసీ దివాకర్ రెడ్డి గారు ఈ విధంగా మాట్లాడినాడని. బట్ ఈ రోజున అలా లేదు కదా, కేటర్లోకి దీన్ని ఎలా తీసుకెళ్ళాలి? ఒక పక్క కొంతమంది నాయకులు, మొన్నటికి మొన్న మహాసేన రాజేష్ ఎందుకు పెట్టినాడో తెలియదు, దాని పెద్ద రాజకీయం అయిపోయింది. ఎంత ఎంత చివరాఖరికి నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చి దానికి సంబంధించి సమాధానం చెప్పుకోవాల్సినటువంటి ఒక పరిస్థితిని తీసుకొచ్చినారు. అదేవిధంగా పోలిట్ బ్యూరో సభ్యులు, అదేవిధంగా pawan kalyan గారి మీద అటాక్ ఒక మీడియా మీడియా వర్గంలోనే ఒక రెండు ఛానల్స్ నుంచి ఎంత దారుణంగా ఆయన మీద అటాక్ జరుగుతుందంటే, ఒకటేమో కాంగ్రెస్ వాడిని కూర్చోబెడతారు, ఆంధ్ర రాష్ట్రాన్ని మొక్క చేసి సర్వనాశనం చేసింది ఈ కాంగ్రెస్ వాళ్ళు, ఆ అసలు దిక్కుమొక్కులేని అధికార ప్రతినిధి అని చెప్పేసి వాడిని కూర్చోబెట్టి pawan kalyan తిట్టిస్తారు. pawan kalyan హోమ్ మినిస్టర్ తీసుకుంటూ అది చేస్తా ఇది చేస్తా అన్నాడు, మరి ఆయన దాంట్లో భూములన్నీ కూడా అటు ఇటు వెళ్ళిపోయినాయి, మరి ఆయన పర్యాటక అదే అదే అటవీ శాఖకి సంబంధించి ఏమైనా మాట్లాడుతున్నాడా అది ఏం చెప్పేసి టీడీపీ అనుబంధ సంస్థలో ఉన్నటువంటి ఒక ఛానల్ నుంచి మాట్లాడిస్తారు. ఇంకో ఛానల్కి వెళ్తే కనుక pawan kalyan గారి మీద ఎదురుదాడి, ఆ pawan kalyan ప్రభావం పెరిగిపోతుంది, pawan kalyan ఇది చేస్తున్నాడు, pawan kalyan అది చేస్తున్నాడు, pawan kalyan ముఖ్యమంత్రి కంటే కూడా ఎక్కువ మాట్లాడుతున్నాడు, ఇద్దరు కలిసి కలిసి కూర్చొని మాట్లాడాల్సి చర్చించి చెప్పాల్సిన విషయాల్ని pawan kalyan చెప్పేస్తున్నాడు. సో pawan kalyan ప్రాబల్యం ఎక్కువైపోతుంది, pawan kalyan క్రేజ్ పెరిగిపోతుంది, దాన్ని మనం తగ్గించేయాలి అని చెప్పేసి ఇంకొకటి మాట్లాడుతాడు. ఇక ఇంకోటి ఉంటాడు, ఎందుకో తెలియదు అనవసర విషయాలు. అరే కూటమిని ప్రశాంతంగా ఉంచండి రా, నాయకులు బాగున్నారు, ఒక పదిహేను ఏళ్ళు పదేళ్ళ పాటు pawan kalyan వెళ్ళాలనుకుంటున్నారు, సో అందులో భాగంగా రాష్ట్ర అభివృద్ధి ఇంపార్టెంట్, చంద్రబాబు నాయుడు అంటే డెవలప్మెంట్, డెవలప్మెంట్ అంటే ఆయన విజన్, సో అలాంటి విజన్ కలిగినటువంటి ఒక వ్యక్తిరా అని చెప్పేసి మనం చెప్తా ఉంటే ఏ కాదు కాదు నారా లోకేష్ని సీఎం చేసేస్తారు, ఆ చంద్రబాబు నాయుడు గారు దేశ రాజకీయాల్లో వెళ్ళి ప్రధానమంత్రి అయిపోతాడు అనే రేంజ్లో మాట్లాడుతూ ఉంటే వేరే పార్టీ, ఒక్క టీడీపీ పార్టీయే కాదు, మళ్ళీ చెప్తున్నా, టీడీపీకి దాదాపు నూట ముప్పై నాలుగు స్థానాలు వచ్చి ఉండొచ్చు. అయితే ఏమి, జగన్మోహన్ రెడ్డి కూడా లాస్ట్ టైం నూట యాభై ఒకటి వచ్చినాయి కదా. కాబట్టి గుర్తుపెట్టుకోండి, pawan kalyan గారు ఎటుంటే అటే రాజకీయం జరుగుతుంది, మీరు అవునన్నా కాదన్నా. ఎందుకంటే నేను ఏదో ఒక నాకేదో ఒక ఒక సంవత్సరం ఎక్స్పీరియన్స్, రెండు సంవత్సరాలు కాదు, నేను దాదాపు ఎనిమిది ఏడు ఆరు ఏడు ఏడెనిమిదేళ్ళుగా నేను Politics రెగ్యులర్గా చూస్తున్నాను, రెగ్యులర్గా నేను మాట్లాడుతున్నాను, చూసుకోండి అవసరం అయితే వీడియో, ఎనిమిదేళ్ళుగా వీడియోలు పెడుతున్నాను. సో నువ్వు మాట్లాడడానికి నీ స్థాయి లేదా, నీ అర్హత లేదా, నీ వయసు లేదంటే నేను చెప్తున్నా కదా. మీరు చూడండి, ఆంధ్రజ్యోతిలో ఆనాడు పేపర్లో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చిన మొదటి రోజు రాసినటువంటి వార్తను చూడండి, ఈరోజు ఓపెన్ చేసుకుని యాభై మూడు నలభై నుంచి యాభై మూడు స్థానాల్లో జనసేన పార్టీ పోటీ చేయడం కారణంగా టీడీపీ పార్టీ అభ్యర్థులు ఓడిపోయినారు. ఇరవై మూడు పడిపోవడానికి pawan kalyan కారణం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పదకొండు రావడానికి pawan kalyan కారణం. అడగవచ్చు మీరు, ట్వంటీ పర్సెంట్ ఓటింగే గేమ్ చేంజ్ ఇలా చేస్తున్నారు అనమాట. మన బుచ్చయ్య చౌదరి తాతగారు చెప్పారు, నా పెద్ద ఆయన చాలా రెస్పెక్ట్ ఉంది ఆయన అంటే చెప్పారు, pawan kalyan అనే వ్యక్తి గుప్పెట్లో పట్టుకున్నటువంటి ఒడ్లు లాంటోడు, ఓకే, ఆ ఒడ్లు ఉన్నాయి కదా, అవి కిందకి వెళ్ళాలంటే తప్పనిసరిగా గుప్పిడి తేయాల్సిందే. అలాంటి పరిస్థితి సిచ్యువేషన్ ఉండండి. దయచేసి ఇలాంటి కామెంట్స్ చేయకండి. ఒకవేళ నారా లోకేష్ గారిని సీఎం చేస్తారా, పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేస్తారంటే మూడు పార్టీలు కూర్చొని దానికి సంబంధించి అనుగుణంగా వ్యవహారం చేస్తారు. అప్పటి వరకు వెయిట్ చేయండి. అది ఎందుకు ఇలాగా అర్థం కానటువంటి పరిస్థితి.